ఇక నిన్న jupally krishna rao గారు మంత్రి గారు మీటింగ్ పెట్టారు, ప్రెస్ మీట్ గాంధీ భవన్లో. గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఈయన శిల్క పలుకులు పలికిండు, మొత్తం మామూలు పలుకులు కావు, శిల్క పలుకులు చిట్టమ్మ పలుకులు పలికిండు ఆయన. నేను మంచోడిని, నేను ఎవరిని చంపలేదు, నేను కాటన్ సీడు మొలకెత్తను పత్తిత్తును నేను అని చెప్పి చెప్పిండు అనమాట మన మంత్రి గారు jupally krishna rao గారు. కొల్లాపూర్లో ఏడికి పోయి అడిగినా కానీ జూపల్లి రాజకీయం ఎట్లా ఉంటుంది, ఏ తరీకాలో ఉంటుంది, ఆయన ఏం చేస్తాడు అనేది మొత్తం ఎవరిని అడిగినా చెప్తారు. జూపల్లి ఏ విధంగా ఒకరిని పగబడితే ఏ విధంగా మట్టు పెడతాడు, ముందు ఆయనకు సంబంధించినటువంటి అన్ని ఆధారాలు, అంటే ఏదైనా చిన్న చిన్న కేసులు ఉంటే ఆ కేసు షార్ట్ షీట్లు ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి ఈ కేసులను వేసేసిరు అనే వేసేసిరు అని చెప్పే విధంగా ఒక ప్లాన్ చేస్తాడు అనేది ఈయన మీద ప్రధానంగా కొల్లాపూర్ నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. సో కాబట్టి ఏం చెప్తా ఉన్నాడు, మొన్న శ్రీధర్ రెడ్డి అంటే ఆయన ఒక ఆయన బీఆర్ఎస్ నాయకుడిని చంపేసారు కదా, చంపేసినాక నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడు, ఎందుకు ప్రెస్ మీట్ అంటే కేటీఆర్ పోయిండు, ఆడికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోయిండు, స్థానిక నాయకులు పోయారు, జిల్లా నాయకులు పోయారు, అందరు పోయేసరికి ఈయనకు ఉల్టా అయ్యి నేనేం చెప్తాను, నేను మంచోడిని, నేను ఎవరిని చంపలేదు, శ్రీధర్ రెడ్డి దుర్మార్గుడు కాదంటూనే ఆరోపణలు. ఇరవై ఇరవై మూడేళ్లలో తనపై ఒక్క కేసు లేదన్న మంత్రి కేటీఆర్ ఆర్ఎస్పీలపై బూతు పురాణము, తనపై కామెంట్స్ చేస్తే శిక్ష తప్పదని వార్నింగ్. ఏం శిక్ష? కొల్లాపూర్ ప్రజలు వేస్తారు నీకు శిక్ష. ఇక చూడండి, నా కొడుకును చాలా నా కొడుకు చాలా మంచోడు, అంజరుడితో జూపెల్లే హత్య చేయించాడు అని చెప్పేసి, ఇది జూపెల్లే హత్య చేయించాడు అని చెప్పేసి వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి ఎవరైతే చనిపోయినరో వాళ్ళ తల్లి మాట్లాడుతూ ఉంది. చాలాసార్లు చంపాలని చూశాడు, ఆయన ఆరోపణలో ఒక్కటి కూడా నిజం లేదని చెప్పేసి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. సో కాబట్టి జూపల్లి చూస్తూ ఉండు, ఈ ఆడోళ్ళ ఉసురు నీకు వంద శాతం తగులుతుంది, ఈ ఆడోళ్ళ ఉసురు వంద శాతం తగులుతుంది. నీ నీచ రాజకీయం కొల్లాపూర్లో తెలనోడు ఎవ్వడు లేడు. నీ దగ్గర పనిచేసేవాళ్ళు కూడా నీ గురించి చెప్తారు. అసలు ఈ విషయం అంతా ఎట్లా బయటకు పోతుంది అనుకుంటున్నావు? ఈ హత్య చేసింది ఎవరు ఏది అనేది నీ దగ్గర ఉన్నోళ్ళే చెప్తున్నారు అంట మొత్తం. నీ దగ్గర ఉన్నోడే మా వాడు ఎట్ట ప్లాన్ చేస్తాడు, ఏ విధంగా ప్లాన్ చేస్తాడు, సాయంత్రం పూట కూర్చొని జ్యూస్ తాగుకుంటా ఏం చేస్తాడు అనేది వాళ్ళకి తెలుస్తా, వాళ్ళే చెప్తా ఉంటారు. సో కాబట్టి నీ ఇప్పటికైనా ఈ ఈ ఈ రక్తపాతాలు ఆపేసాయి కొల్లాపూర్లో. ఇంకా నీ దుర్మార్గము, ఈ నీచ రాజకీయాలు, నీ రాజకీయ అస్తిత్వం కోసం నీ కోసము ఇట్లా అమాయక ప్రజల పానాలను పొట్టలు పెట్టుకోకు, ఓకేనా? కోమటిరెడ్డి పరువు తీసిన హరీష్ రావు ఆయనకు ఉంటేగా మీరు.